ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు కర్నూలు నగరంలోని 42వ వార్డు నందు కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, కర్నూలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పి నాగరాజు యాదవ్, 42వ వార్డు ఇన్ఛార్జి తిమ్మారెడ్డి గారు స్థానిక సచివాలయ సిబ్బందితో కలిసి పెన్షన్ పంపిణీ చేయడమైనది. ఈ కార్యక్రమంలో కె చంద్రకాంత్, వలి తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ఇచ్చేది? ఎవరు ఇస్తున్నారు ఇది?
డబ్బులు ఇచ్చేది ఎవరు?
ఈ డబ్బులు ఇచ్చేది ఎవరు?
చంద్రబాబు నాయుడు.
ఎందుకు ఇస్తున్నాడు? పింఛన్. మంచోడేనా? మంచి ప్రభుత్వం కదా, నమ్మకం ఉందా?
నమ్మకం ఉందనే.
అదే ఎప్పుడు ఆయన గుర్తుపెట్టుకో.
గుర్తుపెట్టుకో. 31కి వేసినాం చూడు, రేపు ఆదివారం అని.
ఇక్కడ ఎవరు మనకి ఎమ్మెల్యే, మంత్రి టీజీ భరత్ అది చెప్పు. ఆయన ఇవంతా గట్టి పట్టుదలతో చేస్తున్నారు అందరికీ.
అందరికీ.
తీసుకో.